Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఇది హరి బర్త్డే రోజు అన్నమాట. సో అంటే ముందు రోజు నైట్ ఎలా సర్ప్రైజ్ చేశానో చూసారు కదా. ఈ రోజైతే ఇంకా బర్త్డే రోజు వ్లాగ్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే ఇంట్లో పూలన్నీ అట్లే ఉన్నాయి. సో అవి ఉంటే ఉన్నాయి, తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ముందు మీరు తలస్నానం చేసుకోండి అంటే ఇంకా తలస్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకున్నారు. ఈరోజు కొత్తగా స్పెషల్గా పంచి కట్టుకున్నారు. సరే ఇంక అన్ని పనులు చేసేసుకున్నాక నేను ఇంకా తలస్నానం చేసుకున్నాను. నేను కూడా ఈ పింక్ డ్రెస్ వేసుకున్నాను అన్నమాట. సో ఇంకా రెడీ అయిపోయి ఫస్ట్ చర్చికి వెళ్దాం అనుకున్నాం. ఎవ్రీ ఇయర్ ఫస్ట్ దేనితో అయినా ప్రేయర్తోనే మొదలు పెట్టుకుంటామండి. సో దేవుని బ్లెస్సింగ్స్ ఉంటే మన లైఫ్లో మనకు అన్నీ ఉన్నట్టే. సో అందుకే ఇంకా లేవగానే ప్రేయర్ చేసుకొని అన్నీ చేసుకుంటాం. ఎప్పుడు పాయసం చేసుకొని అన్నీ చేసుకుంటాం. బట్ ఈసారి అయితే అలా ఏం లేదు. ఎలా చేసుకున్నాం అనేది మీకు కంప్లీట్గా వ్లాగ్ అంతా షేర్ చేస్తా చూడండి.
ఎవరు చెప్పారు పెట్టుకోవద్దని? పెట్టుకో. Happy birthday.
Thank you.
కనబడుతున్నాయా?
Thank you. Thank you.
కనిపిస్తుందా?
కాదా?
చెయ్యి.
అదే కనిపిస్తుంది.
ఏ? సో అందరూ ఎలా రెడీ అయ్యాం? బర్త్డే బాయ్ బుజ్జి తల్లి, హలో, హైడింగ్ అయ్యాం ఎందుకు? దా ఇటు.
అంతే కదా మామూలు.
టిట్టా.
బాగా
పెట్టుకో.
ఇక్కడ
సో ఫ్యామిలీ మొత్తం రెడీ అయ్యాం. ఇంకా పిక్స్ తీసుకొని స్టార్ట్ అయిపోతాం. ఇది మా ఆయన నాకు ఇచ్చిన యానివర్సరీ గిఫ్ట్. నీది ఇదో
అది బర్త్డే గిఫ్ట్.
దగ్గర చూపించు. బాగుందా? సూపర్ నచ్చింది. అది ఇంకా హ్యాపీ. తిడతాడేమో అనుకున్నా ఎందుకు ఇవన్నీ అని, ఏమనలే. కానీ ఫస్ట్ టైం లైఫ్లో ఇప్పటివరకు హరికి చెప్పకుండా ఏది చేసింది లేదు. ఈవెన్ బర్త్డేకి గిఫ్ట్స్ అయినా లేకపోతే ఏమైనా సర్ప్రైజ్లు అయినా చెప్పే చేసుకుంటాం. ఈసారి మాత్రం అసలు ఊహకు అందలేదు.
అంటే నాకు కొంచెం తెలుసు అనుకున్నా కానీ ఏం తెలియలే.
ఊపిరి సినిమాలో నాగార్జున లాగా సర్ప్రైజ్ ఫీల్ అయ్యావా లేకపోతే నిజంగా ఫీల్ అయ్యావా?
నిజంగా ఫీల్.
అక్కడ ప్రకాష్ రాజ్ తెలిసే చేస్తాడు కదా, వాళ్ళు సర్ప్రైజ్ చేస్తారనుకుంటారు కానీ నాకు తెలిసిపోయిందంటావు. కానీ నీకు తెలిసింది ఏంది? కేక్ తెలుసు, ఏదో చేస్తుంది ఇదే అనుకున్నావు. కానీ
రా.
యారా లాలి హ్యాపీ తిట్టా ఇప్పుడు, అందుకని మూత అట్లా పెట్టింది.
ఎందుకు?
జుట్టు జుట్టేసి లాగేసాను.
జుట్టు తాగేసింది.
రేపటి నుంచి వేయండి నేను జడ చెప్తాను.
ఓకే, కనపడదు.
Hello hello birthday boy
Bye.
నాకేం అర్థం కావట్లేదు, నీది ఆన్ రాదా?
కొట్టేసి తడి తడి జాగ్రత్త. పడిపోయావు. ఎంత ప్రశాంతంగా ఉంది చర్చ్. ఇప్పుడు అట్లా ఉండదు, ఎప్పుడు ఫుల్ బిజీ ఉంటుందండి సండే అప్పుడు. ఈరోజు అంటే వీక్ డేస్ కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. ఇంత ప్రశాంతంగా మనం స్పెండ్ చేయాలంటే ఎప్పటికీ కుదరదు అసలు.
అంత దగ్గరగా మామూలు టైంలో తప్ప ఇంకెప్పుడు కూర్చోలేము మనం. ఫ్యామిలీగా కూడా.
లేదు, లేడీస్ జెంట్స్ సపరేట్ అయితే.
మామూలు సర్వీస్కి వచ్చినప్పుడు నేను లవ్లీ అటు సైడ్ కూర్చుంటాం లేడీస్ దగ్గర, హరి లక్కీ ఇటు సైడ్ కూర్చుంటారు. బట్ ఈరోజు ఈ అద్భుతమైన రోజు మేము చర్చిలో స్పెండ్ చేసే టైం మాకు ఇచ్చినందుకు దేవుడు నిజంగానే చాలా బ్లెస్సింగ్ ఈ ఇయర్ నీకు.
Thank you.
నీ బర్త్డే ఇయర్లో నువ్వన్నీ అద్భుతాలు చూస్తావు, ఎన్ని సర్ప్రైజ్లే చూస్తావు.
Rose petals లాగా.
ఏ హరి,
Abundant blessings.
ఈ ఇయర్ అన్నీ స్పెషలే మనకు. నీ బర్త్డే కూడా స్పెషల్ బర్త్డే, నేను కూడా స్పెషల్ వస్తుంది నాకు టర్నింగ్. లవ్లీకి కూడా 13,
15
15 years of anniversary. హరికి వద్దులే ఏజ్,
Past some
35 years.
లవ్లీకి 13, టీన్ అవుతుంది, టీనేజ్ అవుతుంది. సో నాకు కూడా నేను ఇంకొక <laughs> మైల్ స్టోన్లోకి అడుగు పెడుతున్నా.
నువ్వే చెప్పేసి.
అన్ని అద్భుతాలే ఈ ఇయర్. సో కాబట్టి ఈ ఇయర్లో నువ్వు ఇంకా మంచి అద్భుతం చూస్తావు, ఒక మంచి జాబ్,
మంచి జాబ్, మంచి ఫిజిక్ అన్ని.
మంచి ఫిజిక్, మంచి శాలరీ, మంచి ప్యాకేజ్, సో మంచి హ్యాపీనెస్, బోల్డ్ అంత హ్యాపీనెస్ చూస్తావు. చూడాలని మీరందరూ కూడా ప్రేయర్ చేయండి. అలాగే మీ అందరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి హరికి, ఓకేనా? పెళ్ళి కొడుకులా? పెళ్ళి కూతురు ఆబ్వియస్గా నేనే. అమ్మ బంగారు తల్లి, కొంచెం నా బంగారాలు బుజ్జి తల్లి, బుజ్జి కొడుకు.
మరి మేమిద్దరం.
ఏమైందిడా? పోదామా స్పాన్సర్ చేసేసి?
మంచిగా ప్రేయర్ చేసుకొని కొంతసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత వచ్చేసాము. ఇంకా స్పాన్సర్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ స్పాన్సర్ చేసేసి చక్కగా వెళ్ళిపోతాం అన్నమాట. మనం స్పాన్సర్ చేసినందుకు గాను రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి మనకు ఎవ్రీ ఇయరు. అంటే ఎవ్రీ ఇయర్ అనే కాదు, ఎవ్రీ టైం అలాగే ఉంటాయి. ఎవ్రీ ఇయర్ బర్త్డే కూడా కేక్ వస్తుంది, అలాగే విష్ వస్తుంది, అలాగే కాల్ చేసి ప్రేయర్ చేస్తారు కల్వరి టెంపుల్ నుంచి. సో అలా బ్లెస్సింగ్స్ తీసుకోవడం చాలా ఇయర్స్ నుంచి జరుగుతుంది. And thank you so much ప్రతి ఒక్కరికి కూడా, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి పేరు పేరున thank you చెప్తున్నాను. ఎందుకంటే సెప్టెంబర్లోనే అన్ని సెలబ్రేషన్స్ కదా, ఏం విష్ చేస్తాంలే అనుకోకుండా అన్నిటికీ అందరికీ విష్ చేస్తారు మీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు.
Thank you so much. So అదేమో కేక్ స్పాన్సర్ చేశాం కదా, సో స్పెషల్ గిఫ్ట్ ఒకటి వచ్చిందన్నమాట.
లక్కీ అక్కడే ఉంటావా ఇట్లా? ఇటు వచ్చాం, ఇట్లా వచ్చాము కదా,
పాజిటివ్ పాజిటివ్ లక్కీ పట్టుకో, లక్కీ అది పట్టుకో.
బాగా కనిపిస్తుంది ఆటో. వెనకాల ఆయన వస్తున్నాడు చూడు.
కార్నర్స్ నేర్చుకోవాలి నువ్వు, అంతే కదా.
పదా.
అవునా?
కొంచెం పో, వెనకాల వెహికల్స్ ఉంటే మరీ స్పీడ్ వద్దు, కొంచెం పో.
లైట్గానే ఉంది ఫ్రెష్.
ఆడ ముందు లెఫ్ట్ దిగాల.
సీట్ బెల్ట్ వేసుకో.
బ్రేక్ ఉంది, బ్రేక్ ఉంది, బ్రేక్ ఉంది.
పర్లేదు పర్లేదు,
ఇక్కడ బ్రేక్,
ఇక్కడ స్లోగా పో కొంచెం.
ఇక్కడ వేసుకో, బ్రేక్ వేసుకో.
లెఫ్ట్ తిప్పుకో,
లెఫ్ట్.
చూసుకో, మిర్రర్ చూసుకో.
వెనకాల వెహికల్స్ వస్తున్నాయని చూసుకో హరి.
కారు ఉంది.
సైడ్ లెఫ్ట్కి పద.
మొత్తం తిప్పా.
తిప్పు. పద. తిప్పు మళ్ళీ అటు తిప్పు, రైట్ తిప్పు, పద. ఆడ వెహికల్ చూడు, ముందు కారు బండి.
బండిని చూసుకోవాలా హరి. ఇది తీసుకుందా ఇంకా.
పద. ఏం చూసుకోవాలి లక్కీ, ఆ మిర్రర్ ఈ మిర్రర్ బ్యాక్ అన్నీ చూస్తూ ఉండాల.
చిన్న పిల్లోడు కదా హరి.
ఆహా చాలు, ఏం కాదు,
ఇప్పుడు పక్కన కారు వచ్చేసింది కదా, అట్లా చూసుకోవాలి కదా.
చూసుకుంటాడు కానీ.
కానిచ్చేసా.
పద కొంచెం ముందు బాబు.
ఇండికేటర్స్ వేసుకోవడం కూడా నేర్చుకోవాలి నాన్న.
లక్కీ నువ్వు అన్ని మిర్రర్లు చూడాలి, ఊరికే స్ట్రైట్ చూస్తే అక్కడ కాదు.
కాపు ఇక్కడ ఆపు, డాడీ తీసుకుంటాడులే కారు ఇంకా.
లవ్లీ బిగుసుకొని కూర్చోరు కదయ్యా. ఇంకా ఆపేసి
ఆపేసామంటే ఇక్కడ ఆపేయమంటాం.
ఆపి
ఆ విధంగా ఆగకూడదని చెప్పిన బండి స్లోగా వేయాలి బ్రేక్లు.
చూసుకుంది. కారు నడిపేటప్పుడు ఎప్పుడైనా సరే ఆ సిగ్నల్ ఇదో ఇది చూసుకోవాలి నువ్వు. ఈ మిర్రర్, ఆ మిర్రర్, అన్ని మిర్రర్లు చూసుకోవాలి. చాలు, ఆ మాత్రం నడుపుతున్నా.
సూపర్ రా బాబు, లవ్ you. బాగా ట్రై చేస్తాను నేను, ప్రతి వీక్ తీసుకెళ్తాను నేను. ఎందుకు బాబు
పక్కకు వచ్చింది కార్.
వస్తే నేను బాగానే తగలేడు. No complaints.
Hello,
hi.
ట్రాఫిక్లో ఎప్పుడు నడపలేగా నాన్న.
ఇదిగో లక్కీ, లక్కీ చూడు,
మరి అంత భయం.
మరీ అంత భయమని కాదు, పక్కన కారు వచ్చేసింది కదా నాన్న.
మమ్మీ ఫస్ట్ టైం కదా.
లక్కీ, ఇదో ఇది ఇండికేటర్. రైట్ అంటే ఇటు, లెఫ్ట్ అంటే కిందకి. వచ్చిందా? కిందకి.
చూసారు కదా లక్కీ కార్ డ్రైవింగ్. అక్కడ ఎవరు లేరు. అందులో వీకెండ్ అయితే కనుక అస్సలు ఇవ్వకపోతుండే, వీక్ డేసే కాబట్టి ఇంక ఇచ్చామన్నమాట. తర్వాత తీసేసుకున్నారు. ఇంకా మేము ఫార్మాల్ వెళ్ళిపోయాము. కార్ పార్కింగ్ చేసుకొని పైకి వెళ్ళామన్నమాట. కొంతసేపు అంటే వెళ్ళగానే లంచ్ చేసుకొని ఇంకా షాపింగ్ ఏమైనా చేసుకొని ఇంకా కొన్ని గేమ్స్ ఏమైనా ఆడుకుంటే ఆడుకొని వచ్చేద్దామని అనుకున్నాం. సో సరే అని చెప్పేసి ఇంకా మెయిన్ చర్చ్ కోసం అని వచ్చామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే బర్త్డే ఎప్పుడు కూడా చర్చ్లో స్పెండ్ చేస్తాం ఫస్ట్. కానీ కూకట్పల్లికి ఇప్పుడు రావాలంటే కుదరట్లేదు. ఇక్కడ మా దగ్గర వనస్థలిపురంలో అలాగే కర్ణాటక గార్డెన్స్లో కల్వరి టెంపుల్ జరుగుతుంది, కానీ అది సండే సర్వీస్ మాత్రమే ఉంటుంది. ఇట్లా అకేషన్స్ ఏమన్నా వచ్చినప్పటికి మనకి ఇబ్బంది అవుతుంది కదా. కాల్ చేసి ప్రేయర్ చేసినా కూడా మనం దేవుని సన్నిధిలో ఒక్కరోజు గడిపితే 1000 దినాలు గడిపినట్టు లెక్క కాబట్టి కంపల్సరీ ఇంక వెళ్ళాలన్నమాట. నిజం చెప్పాలంటే ఈ ఇయర్ చాలా అసలు ప్రేయర్లకి చర్చిలకి చాలా దూరం అయిపోయాము నిజం చెప్పాలంటే. అంటే ఆల్రెడీ మీకు తెలుసుంటుంది. సో అంటే వ్లాగ్స్ చూస్తుంటారు కదా, నేను ఏమైనా సరే జెన్యున్గా చెప్తుంటాను కాబట్టి. ఇక్కడ పిస్తా హౌస్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం అన్నమాట. సో 2 ప్లేట్స్ తీసుకురమ్మంటే ఒక ప్లేట్ తీసుకొచ్చారు. వెళ్ళమంటే ఎట్లా చూస్తున్నారు. సో దానికోసం అని చెప్పి చెప్తున్నా గట్టిగా, వెళ్ళి తీసుకురాపో, కలిసి తిన్నాక తర్వాత ఏమన్నా తెచ్చుకుందామని. హరే అస్సలు వినరు మాట కొన్ని విషయాల్లో చెప్పినప్పుడు మంచిగా చెప్తారు పిల్లలని, వినాలి కదా, అస్సలు వినడు. తర్వాత మళ్ళీ వెళ్ళి ప్లేట్ తీసుకుని వచ్చాడనమాట. నెక్స్ట్ ఇంక తిన్నాము. అక్కడేదో మీటింగ్ జరుగుతుండే. ఇక్కడ యూనిసోల్ పెట్టారు కొత్తగా, మినీసోలాగా. సో దాంట్లోకి వెళ్ళి టాయ్ తీసుకుందాం అని చెప్పి గోల్ చేస్తుంది లవ్లీ. ఫస్ట్ టైం చూడటం మేము ఇది ఇక్కడ ఈ మాల్లో. ఇంతకుముందు లేకుండే కొత్తగా పెట్టినట్టున్నారు. దాంట్లో టాయ్స్ చాలా బాగుంటాయి, సాఫ్ట్ టాయ్స్ అన్నీ కూడా. ఆ రోజు ఫోరం మాల్ అంతా కలకల్లాడుతుంది. కూకట్పల్లిలో ఉన్నప్పుడైతే చాలా రెగ్యులర్గా వస్తుండే, బట్ ఇప్పుడు అప్పుడప్పుడే వస్తున్నాం.
నువ్వు వెళ్ళి ఇచ్చేసినా బర్త్డే గిఫ్ట్ ఇచ్చేసా. Advance happy birthday. యూనిసోల్ ఏది చూపెట్టు. పింక్ పాప, Pink pink. Happy birthday to you, happy birthday dear Lali. బాగుంది కదా నాన్న?
నేను అలా కొంతసేపు ఆట పట్టించాను. అదే నాకు బర్త్డే గిఫ్ట్ అనేసరికి ఇంకా షాక్లో ఉందన్నమాట. ఇంకేం తీసేదేమో మమ్మీ అని ఒక <laughs> ఇదిలో ఉంది, నాకేం వద్దని చెప్తూ సరే అని చెప్పేసి ఇంకా కొంతసేపు అట్లా ఆట పట్టించా. నాకెందుకో లవ్లీని అట్లా ఆట పట్టించి ఏడిపించడం చాలా ఇష్టం, నచ్చుతుంది బాగా. కొంతసేపు అలా అనుకున్నాక ఇంకా కిందకు వచ్చేసాం. ఇంకేం షాపింగ్ చేయలేదు. మ్యాక్స్కి వెళ్ళాం కానీ బట్ అక్కడ ఏం అనిపించట్లే. ఆల్రెడీ బర్త్డేకి అన్నిటికీ షాపింగ్ చేసాం కాబట్టి ఇంకేం చేయాలనుకోలేదు. కానీ చూద్దాం ఒకసారి ఇంకేమన్నా ఉంటే షాపింగ్ చేద్దామని అనుకున్నాం. సో అంటే అన్ని సెలబ్రేషన్స్ ఒకటే మంత్ కాబట్టి చాలామంది అడ్వైజ్ ఇస్తూ ఉంటారు, అందరికి అన్ని బర్త్డేకి బట్టలు కొనాలా అని, పిల్లలకు కొంటే చాలని. అందులోనూ ఒకటే మంత్ కదా. సో నిజమే అండి, డబ్బులు చాలా పొదుపుగా <laughs> వాడుకోవాలి, ఖర్చు పెట్టుకోవడం కూడా. ఎందుకంటే నాకు ఆల్రెడీ యూట్యూబ్ నుంచి మనీ రావడం ఆగిపోయింది కదా. సో ఇప్పుడు అన్నీ హరిగారే చూసుకుంటున్నారు కాబట్టి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఖర్చు పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు యూట్యూబర్స్కి మస్తు వస్తుందిలేండి. చాలామంది అడుగుతుంటారు ఎంత వస్తుంది అమూల్య యూట్యూబ్ నుంచి శాలరీ అని. నిజం చెప్తున్నా ఏం రాదు. కానీ మీ అభిమానం, మీ లవ్ అండ్ సపోర్ట్, అంటే నన్ను చాలా జెన్యున్గా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం వీడియోస్ పెడుతున్నాం తప్ప ఇప్పుడు మనీ కోసం అయితే అస్సలు కానే కాదు. ఎందుకంటే అది చాలామందికి తెలుసు, అంటే పాత యూట్యూబర్స్ పాత హీరోయిన్ లెక్క అయ్యారని. ఇప్పుడు కొత్తగా వస్తున్న యూట్యూబర్స్ అయితే మస్తు సంపాదిస్తుంటారు, కాదనట్లేదు, వస్తుంది ఇన్కమ్. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఒకటే, మీరు ఒక కంటెంట్ అనుకొని ఖచ్చితంగా డైలీ ఒక వీడియో పెట్టాలనుకొని చేసుకోండి. డెఫినెట్గా మీరు కూడా ఒక కొన్ని మంత్స్ తర్వాత ఖచ్చితంగా ఎర్న్ చేస్తారు. నాకు ఇప్పుడు ఎందుకో సడన్గా గుర్తుకొచ్చింది కాబట్టి మాటలో మాట చెప్తున్నా, చేసుకోండి యూట్యూబ్ ఇంట్లో కూర్చొని హౌస్ వైఫ్లకి. మీ దగ్గర మంచి టాలెంట్ ఉంది, చేసుకోగలం అనుకుంటే బిందాస్గా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మంచి ఇన్కమ్ వచ్చే సోర్స్ అన్నమాట ప్లాట్ఫామ్ యూట్యూబ్ అనేది, చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది నిజం చెప్పాలంటే. అప్పుడు షార్ట్ వీడియోస్, రీల్స్ ఇవన్నీ లేవు, ఓన్లీ యూట్యూబ్ నుండే. మేము చేసినప్పటికీ కొంతమంది దగ్గరే ఫోన్లు కూడా ఉండే. ఫోన్లు ఇంకా కరోనా వచ్చినప్పటి నుంచే బొచ్చుడంతమంది యూట్యూబర్స్ అయిపోయారు, అంటే బోల్డంతమంది. కాబట్టి అందరూ వాళ్ళకి తగినట్టు కంటెంట్ వాళ్ళ స్టైల్లో, అంటే ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది ఉంటుంది కాబట్టి ఆబ్వియస్గా ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒక్కొక్కరికి నచ్చుతుంది. మా లైఫ్ స్టైల్ చాలా సింపుల్గా ఉంటుంది అండ్ న్యాచురల్గా ఉంటుంది కాబట్టి చాలామంది ఇష్టపడతారు నన్ను న్యాచురల్గానే, అంటే ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంటా కాబట్టి. సో అందుకే అంటున్నా, నాకు కూడా జెన్యూన్ ఫాలోవర్స్ ఇప్పుడు నాకు 1,46,000 మెంబర్స్ ఉన్నారు కదా ఫాలోవర్స్. బట్ వాళ్ళల్లో ఒక 10K members చాలా జెన్యూన్ ఉంటారు, డై హార్డ్ ఫ్యాన్స్ లాగా అన్నమాట. వాళ్ళు జెన్యూన్గా చూస్తారు, అంటే వీడియో పెట్టగానే చూసి కామెంట్లు ఇవ్వకపోయినా అట్లీస్ట్ నా వాయిస్ వింటూ ఉంటారు. సో చాలామంది ఈ మధ్య అడుగుతున్నారు, మేము ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం, యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, ఎలా ఎడిటింగ్ చేయాలి అని. ఎడిటింగ్ ఎలా చేయాలనేది మీకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తేనే వచ్చేస్తుంది. దానికి ఏం పెద్దగా ఏం అవసరం లేదు. నేను కంప్లీట్గా ఆల్మోస్ట్ రా వీడియోస్ పెడుతూ ఉంటా, వాయిస్ ఓవర్ మధ్య మధ్యలో ఇస్తుంటా. ఆల్రెడీ వీడియోస్ కూడా ఉన్నాయి ఎలా చేయాలి ఏంటని, ఒకసారి చూడండి, అంటే ఏ యాప్ ద్వారా చేసుకోవచ్చు ఏంటని.
అలాగా. సో, బర్త్డే అయితే ఇలా జరిగింది. ఇంకా బాగా అలసిపోయామండి నిజం చెప్పాలంటే. బాగా టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ అంతా తిరుగుతూనే ఉన్నాం కదా! ఫారం మాల్ అంతా తిరిగాం, మళ్ళీ ఇదంతా తిరిగాం. సో, ఇంకా ఆల్రెడీ డిన్నర్ టైం కూడా అవుతుంది కాబట్టి నేను చెప్పాను హరికి ఒకేసారి డిన్నర్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి వెళ్ళేసరికి 1 hour 1 hour 1.5 hour పడుతుంది కంపల్సరీ. ఇంక ఇంటికి వెళ్ళి స్నానాలు చేసి పడుకుందాం, అలసిపోయాం కదా అన్న ఫీలింగ్లోకి వచ్చేసామన్నమాట. ట్రాఫిక్ చూడండి ఎట్లుందో. కూకట్పల్లి సరౌండింగ్స్కి వచ్చామంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇదేమో ఇది హైటెక్ సిటీ దగ్గర అన్నమాట. అన్నీ ఒకే చోట ఉంటాయి. స్టార్ బక్స్ ఉంది, అలా దక్షిణాపురంలో KFC, Paradise, so busy busy, so ఇవన్నీ ఒకే చోట ఉంటాయి. ఇంకా చాలా ఉన్నాయి బ్రాండ్స్ అన్నీ కూడా హ్యాపీగా తినొచ్చు. అలా దక్షిణాపురంలో ఇంతకుముందు మేము ఏదో కొలాబరేషన్కి వచ్చినప్పుడు ఇక్కడ మేమిద్దరం నేను హరి లంచ్ చేసి వెళ్ళామన్నమాట. అప్పటి నుంచి అనుకుంటుండే పిల్లల్ని తీసుకొని రావాలి ఇక్కడికి వచ్చినప్పుడు అని చెప్పి. అనుకోకుండా అన్ప్లానెడ్గా ఈరోజు ఇక్కడ మేము డిన్నర్ చేయాల్సి వచ్చింది. అందుకే మన జీవితంలో ఎప్పుడు ఏది రావాలని ఉంటుందో ఖచ్చితంగా అది వస్తుందన్నమాట. సో అలా మనం ఎంత పోరాడినా కొన్ని రావు, మనం ఎలా ఉన్నా కొన్ని ఉండవు మన దగ్గర. అలా కాకుండా అంటే మన జీవితంలోకి ఈరోజు ఇది రావాలని దేవుడు ముందే రాసి పెట్టుంటాడు, ఇది ఈరోజు జరగాలని రాసి పెట్టుంటారు. అట్లా జరుగుతూ ఉంటాయి కదా. సో అలా ఇది జరిగింది. అనుకోలే అసలు డిన్నర్ చేయాలని, అది కూడా అలా దక్షిణాపురంలో అని అసలు అనుకోలే. బట్ వెళ్ళిపోయాం మొత్తానికి. ఇక్కడ మా వాళ్ళు తెగ నవ్వుతున్నారు, ఎందుకు అనుకుంటున్నారు? లాస్ట్ టైం మేమిద్దరం వచ్చినప్పుడు అంటే Andhra chicken curry, kadai chicken curry and tandoori roti తీసుకున్నాం అన్నమాట. సో అవి కాస్త తక్కువేమో అనుకున్నా. ఆ రోజు నేను హరిని అడగలే. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మనకు థాలీ ఉంటుంది, వెజ్ థాలీ. సో అది తీసుకోవచ్చు హ్యాపీగా. లవ్లీ అడిగింది కూడా. బట్ నేనేమన్నా అదే తింద కదా ఎందుకు, రోటీ తీసుకుంటే సరిపోతుంది కర్రీ, నలుగురం హ్యాపీగా తినేయచ్చు, డబ్బులు కూడా కొంచెం తక్కువ అవుతాయి అనుకున్నా. హరి నవ్వుతుంటారు ఒక్కొక్కసారి నా వింత ప్రవర్తనకి. అంటే అసలు రూపాయి కూడా ఖర్చు పెట్టని దానిలాగా చేస్తుంటానంట ఒక్కొక్కసారి. ఒక్కొక్క దగ్గర మాత్రం అసలు లెక్కే లేకుండా నీళ్ళలాగా ఖర్చు పెడుతుంటానంట డబ్బులు. ఆ విషయానికి నన్ను అప్పుడప్పుడు తిడుతూ ఉంటారు. బట్ అలా ఇప్పుడు అంటున్నారన్నమాట. ఒక్కొక్కసారి కంజూస్లా బిహేవ్ చేస్తావు, ఇప్పుడు ఇదే ఎక్కువ కాస్ట్ ఎక్కువ, వెజ్ థాలీ తీసుకుంటే తృప్తిగా తినేది హ్యాపీగా ఉండేది అని చెప్పి అంటున్నారు. సర్లేండి నెక్స్ట్ టైం ఎప్పుడు ఇలా కాకుండా చూసుకుంటా అన్నా. మీకు కూడా ఆర్గ్యూస్ వస్తాయా అంటే ఎలాంటి వాటిలో వస్తుంటాయి? ఇట్లా మీరు ఎప్పుడైనా అవుటింగ్ వెళ్ళినప్పుడు నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఒక్కోసారి నిజంగా ఏం తినడానికైనా దేనికైనా అస్సలు ఆ డబ్బులు ఖర్చు పెడుతుంటే ఏమన్ను, ఒక్కోసారి మాత్రం ఎందుకు చూసి ఖర్చు పెట్టచ్చు కదా, అంత అవసరమా ఇప్పుడు, అలా ఇలా మాట్లాడేస్తుంటా. నాకు కూడా అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి నేను మా నాన్నలాగా బిహేవ్ చేస్తుంటా అనిపిస్తుంటా. మా నాన్న చాలా పిసినారోడు, అంటే చూసి ఖర్చు పెడతారన్నమాట బాగా. కాబట్టి ఈ రోజు వరకు కూడా మంచిగా బిందాస్గా కూర్చొని తింటున్నారు. అలా నీళ్ళలా ఖర్చు పెడుతుంటే నిజంగానే మన దగ్గరకు రాదంట డబ్బులు.
సో, అలా ఏంటో ఈరోజు చాలా విషయాలు చెప్పానేమో మీకు అనిపిస్తుంది నాకు కూడా. నెక్స్ట్ ఇంక ఇక్కడ జ్యూస్ ఆర్డర్ చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం కూల్ బ్లూ, అట్లా బాగుంటుంది మంచిగా మొజాటో లాగా సూపర్ ఉంటుంది టేస్ట్. అది తాగేశాక ఇంకా నవ్వుతున్నారు మళ్ళీ హరి, ఇంకా కావాలంటే చెప్పు, మొహమాట పడకు, డబ్బుల గురించి పక్కన పెట్టేసి తృప్తిగా తిను, మంచిగా డిన్నర్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి చేసేంత ఓపిక అస్సలు లేదు కదా. సో అందులో స్పెషల్ అకేషన్ కాబట్టి బయట తినేస్తాం ఆబ్వియస్గా, దీంట్లో కూడా ఎందుకు చూసుకోవడం అని. మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం కదా అందుకని వద్దన్నా అంతే, అంతకుమించి రీజన్ ఏం లేదు. అవును, మీరు బయట వెళ్తే బిర్యానీ తినడానికి ఇష్టపడతారా? ఎక్కువ దేన్ని తినడానికి ఇష్టపడతారు? మేమైతే బిర్యానీ ఆబ్వియస్గా. కానీ ఈ మధ్య ఊరికెళ్తున్నామంటే మాత్రం ఒక ప్లేస్లో మాత్రం వెజ్ థాలీ తినడానికి ఇష్టపడుతున్నాను అన్నమాట. ఫుల్ అలసిపోయామండి, అన్నీ కూడా అయిపోయాయి. ఇంక ఇంటికి వెళ్ళి ఆరాంగా స్నానాలు చేసుకొని పడుకోవడమే. సో ఇక్కడ పెయింటింగ్ సరిగా వేయలేదంట లవ్లీ చెప్తుంది. ఎవరికి ఏది ఇష్టమో అదే గమనిస్తూ ఉంటారు కదా. సో మనం ఎవరినైనా మనిషిని చూసినప్పుడు మనం ఎక్కువ ఆడవాళ్ళం ఏంటి నగలు చీరలు చూస్తుంటాం, అంటే మనకు అవి ఇష్టం కాబట్టి. లవ్లీ ఏమో పెయింటింగ్స్ చూస్తుంది మస్ట్ అండ్ షుడ్గా, ఈ పెయింటింగ్ ఎలా చేశారు, ఏమేం కలర్స్ యూస్ చేశారు అన్నీ చెక్ చేసుకుంటుంటుంది అన్నమాట. అంతేనండి, బర్త్డే కూడా అయిపోయింది. సో ఇది హరిగారి బర్త్డే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఇలా స్పెండ్ చేసాం. సెలబ్రేషన్ ఏం లేదు, ఫ్యామిలీ టైం లాగా అన్నమాట. ఇలా 4 మెంబర్స్ మంచిగా టైం అయితే స్పెండ్ చేసాం. మా 4 మాకు చాలా నచ్చుతాం, అంటే మేము చాలా కంఫర్టబుల్గా చాలా ఉంటాం. ఒకరు రాకుండా ఉంటారు, అట్లా లక్కీ ఉంటాడు. బట్ మేము 4 మెంబర్స్ ఎక్కడికైనా వెళ్తున్నామంటే లక్కీ మాత్రం కంపల్సరీ ఉంటాడన్నమాట. మంచిగా టైం స్పెండ్ చేస్తాం నలుగురం. సో ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం చూసారా 8:20 అవుతుంది ఇక్కడ స్టార్ట్ అయినప్పటికీ. ఇంక ఇంటికి వెళ్ళేసరికి 10 అవుతుందిలేండి ఖచ్చితంగా, ఎందుకంటే అంత ట్రాఫిక్ ఉంటుంది, వెళ్ళడానికి కూడా చాలా టైం పడుతుంది. అందులో అందరు ఫోన్లో ఛార్జింగ్ లేవు ఫస్ట్ థింగ్, అంటే మార్నింగ్ నుంచి బయటే ఉన్నాం కాబట్టి ఛార్జింగ్ ఒక్క ఫోన్లో కూడా లేదు. సో ఇంక ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇంకా వ్లాగ్ కూడా ఎండ్ చేసేస్తున్నా. అప్పటికే నిజంగా ఎండ్ చేసేసి ప్రశాంతంగా పడుకుండిపోయాను అన్నమాట నేను. బాగా అలసిపోయిన ఫీలింగ్ ఉండే కదా అందుకోసం అని చెప్పేసి. నచ్చిందా వ్లాగ్ మీకు? డెఫినెట్గా నచ్చే ఉంటుంది. అండ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక thank you so much అండి.